హలో అండి, ఏమి ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా మన సెట్ కావడం లేదని అనిపిస్తుందా? అయితే ఈ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది అయితే ఇయర్లోపు ప్యాక్ అయితే ఒకటి వచ్చింది. ఇది ఇట్లా ఉంటుంది. 20 పీసెస్ ప్యాక్ అయితే వస్తుంది. ఆ ప్యాకు మా షాప్లో అయితే అవైలబుల్గా ఉంది. మేమైతే తీసుకొని వచ్చాము, మార్కెట్లో కూడా వచ్చాయి. దాని లోపల అయితే మనకి 20 పీసెస్ది ఒక టేప్ లాగా ఒక ప్యాక్ అయితే వచ్చింది. దాన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇదైతే ఇట్లా ఉంది. దాన్ని ఒక ప్యాక్ అయితే తీసుకొని మన ఇయర్కి బ్యాక్ సైడ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనము ఏ ఇయర్ రింగ్ అయినా సరే మనం వియర్ చేయొచ్చు. చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. నేనైతే చాలా డేస్ నుంచి ఇట్లాంటి ఇయర్ రింగ్సే మానేశాను. ఇప్పుడైతే అది వియర్ చేయడం వల్ల ఇట్లా హ్యాంగింగ్ అయితే పెట్టుకున్నాను.